బర్రెల గుంపును ఢీకొట్టిన గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. గూడ్స్ రైలు ఇంజన్, వ్యాగన్ల చక్రాలు కంకరలో కూరుకుపోయాయి. ఈ ఘటన నంద్యాల జిల్లా గాజులపల్లె రైల్వే స్టేషన్ దగ్గర జరిగింది. దీంతో నంద్యాల గుంటూరు లైన్లో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ చర్యలు చేపట్టారు రైల్వే అధికారులు.
పోయి చూసి అన్నం తినొచ్చాము. పక్కన ఒక రెండు చూసి రేపు పోయి చాలా
సైడ్కి పెట్టేస్తాడు ఇన్నే.
బర్రెల గుంపును ఢీకొట్టిన గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. గూడ్స్ రైలు ఇంజన్, వ్యాగన్ల చక్రాలు కంకరలో కూరుకుపోయాయి. ఈ ఘటన నంద్యాల జిల్లా గాజులపల్లె రైల్వే స్టేషన్లో దగ్గర జరిగింది. దీంతో నంద్యాల గుంటూరు లైన్లో రాకపోకలు నిలిచిపోయాయి. యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ చర్యలు చేపట్టారు రైల్వే అధికారులు.
పోయి చూసి అన్నం తినొచ్చాము. పక్కన ఒక రెండు చూసి రేపు పోయి చాలా పోయి.
దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కర్నూలు కరస్పాండెంట్ ధరణి కిషోర్ అందిస్తారు. ధరణి కిషోర్, అధికారులు ఏం చెప్తున్నారు? దీనికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
మురళి, నంద్యాల గిద్దలూరు రైల్వే లైన్ లో ఉన్నటువంటి గాజులపల్లి స్టేషన్ వద్ద రైల్వే ట్రాక్ మీద ఈ యొక్క బర్రెల మందలు అడ్డు రావడంతో ఈ యొక్క గూడ్స్ రైలు పట్టాలు అదుపు తప్పింది. అంటే ఈ రెండు బోగీల మధ్యన ఈ బర్రెలు రావడంతో ఒకసారిగా ఆటోమేటిక్ బ్రేక్ సిస్టమ్ ఆన్ అవడంతో ఒకసారిగా కూడా ఈ యొక్క ఇంజన్ కు వెనుక భాగాన ఉన్నటువంటి నాలుగో గూడ్స్ పట్టాలు తప్పింది. దీంతో ఒకసారిగా ఈ మార్గంలో జరుగుతున్నటువంటి రైల్వే రాకపోకలన్నిటికీ కూడా అంతరాయం ఏర్పడినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి యుద్ధ ప్రాతిపదికన ఇటు గుంతకల్ రైల్వే పరిధి నుంచి కూడా అన్ని రకాల సహాయక చర్యలకు అధికారులు సమాయత్తమయ్యారు. దీనికి సంబంధించి ఏదైతే మనకు ఈ రైల్వే ట్రాక్ ఎమర్జెన్సీ ట్రాక్ ను చెక్ చేసేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి వాహనం వస్తుంది. దాని ద్వారా ఈ యొక్క రైల్వే ట్రాక్ మొత్తాన్ని కూడా సంఘటన స్థలం జరిగిన పాయింట్ వరకు కూడా చెక్ చేసిన తర్వాత మళ్ళీ యొక్క రాకపోకలను పునరుద్ధరిస్తారని చెప్పి రైల్వే అధికారులు చెప్తున్నారు. అయితే దీనివల్ల ఇటు గిద్దలూరులోను అటు బేతంచెర్లలో కూడా యశ్వంత్పూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆగిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మొత్తంగా కూడా ఈ మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకోగా ఇంకా ఈ యొక్క మరమ్మతు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నట్టు సమాచారం ఉంది. అయితే ఇది మొత్తం పునరుద్ధరింపబడడానికి మరో 4 గంటల సమయం పడుతుందని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ రైల్వే ట్రాక్ మొత్తాన్ని కూడా ఎమర్జెన్సీ బ్రేకప్ ట్రాక్ సర్వే చేసిన తర్వాత, అంటే టెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ యొక్క రాకపోకలను పునరుద్ధరిస్తామని చెప్పి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thanks for updates Kishore.
Murali.